జపాన్ బార్డర్ అవతల మన శ్రీలంక బార్డర్ బా. ఏదే లే, ఇప్పుడు జపాన్ బార్డర్ పోతున్నాం బా, చూపించా బార్డర్ ఎట్లుంటుందో. ఈ విధంగా తొక్కుకుంటూ పోయేది. అదో ఇదేనా బా బార్డర్ కాడికి. ఇది మెల్లి తిప్పుకోవాలంట బా స్టీరింగ్ చెప్పినాడు ఆయన. ఇలాంటి
So beautiful location in Gandikota. So చుట్టూ రెండు కొండల మధ్యలో వాటర్ అయితే ఇలా బోటింగ్ అయితే వెళ్ళొచ్చు. సో అక్కడ ఎడ్జ్లో మనకు వాటర్ ఫాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అంతేకాకుండా మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకు పైకి వెళ్తే అక్కడ గండికోట ఆ, మర్యాద రామన్న షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది ఎగ్జాక్ట్ గా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి సో చూస్తున్నారు కదా, సో వాటర్ కూడా మంచిగా ఉన్నాయి. సో ఒక సాటర్డే సండే మాత్రం వీకెండ్ లో మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటారు, మిగతా టైంలో కొద్దిగా తక్కువే. సో అక్కడ కనిపిస్తుంది కదా మీకు అది, అక్కడ నుంచి సో అక్కడ కనిపించే దానికి జిప్ లైన్ అయితే వేస్తున్నారు. సో ఇక్కడ నుంచి ఇక్కడికి అది త్వరలోనే మనకు ప్రారంభమవుతుంది.
సో ఒకరి ఇద్దరికి అయితే పోనీయారబ్బా వాళ్ళు, కనీసం మినిమం ఒక ఫైవ్ నెంబర్స్ అయినా ఉండాలా. ఒకరికి ఇద్దరికి పోవాలంటే అక్కడ బాతు టైపులు ఉన్నాయి మొత్తము, ఆ బాతు టైపులు అయితే పోలొచ్చు. సో ఇక్కడికి మన ట్రిప్ వచ్చేసి మనకు ఆ మసీద్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. సో పర్ పర్సన్కి వచ్చి నూట యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో మంచిగా అయితే బాగుంది. అవునా, ఎటట అంటే జనాలు ఎంతమంది ఉంటే పోతున్నారు?
ఐదు పది మందినే పోతాము.
ఐదు పది మంది ఉంటే పోతారంట జనాలు మొత్తం.
ఇది పద్దెనిమిది సీట్లు.
ఇది పద్దెనిమిది సీట్లు మొత్తం కలిగినది. సో ఒకరు పోవాలనుకుంటే ఎటన్నా తీసాను, స్టార్ట్ చేసాను. ఇదేనా జాకెట్ వేసుకునే విధానము సేఫ్టీ కోసం. వంద రూపాయలు. ఓకే. సో గాయస్ మనకు స్టీరింగ్ వచ్చేసి నా చేతిలో ఉంది. ఇది ఇట్లా కావాలంటే ఇది ఇట్లా తిప్పుకోవచ్చు. అయితే అలలు ఉన్నాయి, చాలా స్లోగా అయితే పోవాలి. సైకిల్ తొక్కేది ఇది. సో ఇట్లా ఈ విధంగా తొక్కుకుంటూ పోయేది. సో వ్యూ వచ్చే సూపర్ బ్యూటిఫుల్ లొకేషన్ అబ్బా. మనము అక్కడ లొకేషన్ పోదాము. సో మనకు వచ్చేసి మన ఇక్కడ మన బ్రదర్స్ ఉండేది. స్టీరింగ్ అయితే బా రఫ్ రఫ్గా ఉంది. ఇద్దరు ఒక లెవెల్లో తొక్కితే బాగుంటుంది ఇది కరెక్ట్గా. ఎంజాయ్ అబ్బా, ఏదో దేవుని దయ, ఏదో ఎంజాయ్ పండుగ మాకు మంచి పాడడం కూడా సండే ఎంజాయ్ అని చెప్పి దీని అవ్వా. ఇది శ్రీలంక బార్డరు మనం ఉండేది, అక్కడ జపాన్ బార్డరు. చూపించా చూడు బార్డరు.
అదబ్బా చాలా దూరం వచ్చినట్టున్నామే మనం. అబ్బా తగిలి. సో అతల శ్రీలంక బార్డరు, ఇతల వచ్చేసి పుష్ప మనము జపాన్ బార్డర్, అవతల మన శ్రీలంక బార్డర్ బా. అది మా బ్యాక్ సైడ్ ఉండేది మొత్తము. బార్డర్ తాగినాము. యాక్చువల్గా ఏంది పోలేదు ముందుకు. ఎంజాయ్ పండుగ నేను మాకు వాచ్ పాడదు కూడా. సో ఇట్లా స్టీరింగ్ తిప్పుతున్నాలబ్బా. అది ఎవరిదొకే కావాలా. మళ్ళీ లెక్క తిప్పుదాం, ఆ దగ్గర తిప్పుదాం.